హలో అండి, welcome to my channel Riya-mom Cooking and Vlogs. ఇవాల్టి రెసిపీ అండి, చింతాకు పొడి వేసి చిన్న చేపలు అలాగే మామిడికాయతో చిగురు అన్నది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా ఈజీగా చేసేయచ్చండి. ముందుగా అయితే ఇక్కడ కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు అలాగే జీలకర్ర, ఫ్రెష్ కరివేపాకు ఈ మూడు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎవరైనా చేసుకోవచ్చండి ఈజీగా. తర్వాత ఆనియన్ని కట్ చేసుకొని ముందుగానే పెట్టుకున్నాం కాబట్టి అవి కూడా యాడ్ చేసేయాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయాక కొంచెం మగ్గించుకుంటే చాలండి, ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు మాడిపోయేలాగా, జస్ట్ ఫ్రై మగ్గించుకుంటే సరిపోతుంది. సో ఇలా మగ్గిపోయాక ఇందులోకి ఒక 3 టమాటాలు కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులో ఆనియన్ టమాటా కొంచెం ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుందండి కూర. అలాగే ఇవి తొందరగా మగ్గించుకోవడానికి కొంచెం కల్లుప్పు అనేది యాడ్ చేశాను, తొందరగా మగ్గిపోతుంది కదా అందుకోసం. ఇలా మూత పెట్టి తొందరగా మగ్గించుకోండి. ఇది ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక 15-20 మినిట్స్లో ఈ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ 2-3 రోజులు కూడా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చండి, అంత బాగుంటుంది. తర్వాత నేను ఇక్కడ పసుపు అలాగే కారం అండి, మీరు తినగలిగేంత కారం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం అన్నది యాడ్ చేశాను. ఉప్పు కారం పక్కంగా వేసుకుంటేనే అండి ఇది నిల్వ ఉంటుంది ఒక 2 రోజులు 3 రోజులు అని. తర్వాత చేపల్ని యాడ్ చేస్తున్నాను. ఇవి చిన్న చేపలు, వీటి నేమ్ ఏంటనేది మీరు చాలాసార్లు అయితే తిని ఉన్నాము కానీ వీటి నేమ్ తెలీదు. సో తెలిసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగున్నాయండి, ఫ్రెష్గా దొరికాయని చింత చిగురు వేసి చేస్తున్నాను. చూసారు కదా, ఆ చేపలకి ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది. ఈ చింతాకు పొడిని కూడా యాడ్ చేసేసాము. చేపల్ని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసిన వెంటనే చింతాకు పొడి కూడా యాడ్ చేసేయాలి. ఎక్కువ లేట్ చేయకుండా 1 by 1 ఉప్పు కారం అలాగే పసుపు యాడ్ చేసిన వెంటనే పొడి యాడ్ చేసిన వెంటనే ఇప్పుడు చింతపండు రసం అండి. మీరు పులుపు ఎంత చింతపండు పులుపుని బట్టి మీరు యాడ్ చేసుకోవాలండి. అలాగే చింతాకు పొడి వేసాం కదా, దాన్ని బట్టి అక్కడ మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా పులుపుని అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఎక్కువసేపు కలబెట్టకూడదండి. ఈ చింతపండు రసం వేసాం కాబట్టి ఒకసారి కలిపి దానికి కొంచెం మరీ గట్టిగా ఉంటే మాడిపోతుంది కాబట్టి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇంకొకసారి కలిపి అంతే అండి, సిమ్లో పెట్టి కుక్ చేసుకోవడం అండి. ఒక 15 మినిట్స్ క్లోజ్ చేసి కుక్ చేసుకోవడమేనండి. ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి, సరిపోకపోతే ఈ టైంలోనే వేసుకోండి. చూసారు కదా, సరిపోకపోతే ఈ టైంలో సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ అండి. యాక్చువల్లీ చింతపండు పులుసు వేసిన వెంటనే మామిడికాయ కూడా వేసేయచ్చు, కానీ ఈ సీజన్లో దొరికే మామిడికాయ వెంటనే తొందరగా కరిగిపోతుంది కాబట్టి నేను లాస్ట్లో వేసానండి. సో మామిడికాయ వేసిన వెంటనే పులుసు పొడి ఉంటుంది కదా, చేపల కూర పొడి, అది కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేసేయండి. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీ కూర మనకి రెడీ అయిపోయిందండి. చింతాకు పొడితో ఇలా చిన్న చేపలు దొరికినప్పుడు మామిడికాయ యాడ్ చేసుకొని కర్రీ అన్నది చేసుకోండి. ఇది 2-3 డేస్ నిల్వ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా, ఆయిల్ అన్నది పైకి వచ్చేసింది. ఆయిల్ అన్నది ఎప్పుడైతే పైకి వస్తుందో అప్పుడు మనకి కూర రెడీ అయిపోయినట్లు లెక్క. చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. నిజంగా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ట్రై చేయొచ్చండి. దీంట్లో ఏమి కష్టం ఉండదు, చాలా ఈజీగా ఎవరైనా చేసేయచ్చండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you friends, thank you for watching.